నాకు చాలా కొంచెం ఈరోజు ఒక ధైర్యంతో వెళ్తున్నాను ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్ గా ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్తారు అండ్ నేను కూడా మాట్టించాను నా తరపు నుంచి ఏ గొడవ ఉండదు అనేసి సో ప్రతి ఒక్కరికి అలాగే తప్పదగిలిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను అలాగే హాస్పిటల్ లేరు మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోను నా పాపతోను చల్లపల్లి ఇంట్లోనే ఉన్నారు ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను ఇంటర్వ్యూ మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు దయచేసి నా పాపను వాడారు నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి మీకు దండం పెడతాను కూర్చొని మాట్లాడడానికి మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే థ్యాంక్ యూ అయితే మంచిదే కదండి అందరికీ మంచి జరిగితే మంచిదే కదా ఊరు మంచి జరగాలి తిరుపతిలో అవునండి అంటే ఉంది కదండి వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు అవన్నీగా కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టి ఎందుకు తిరుపతిలో పెట్టాడు ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే సొంత ఊరు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి రాయలసీమలో అభివృద్ధి చెందాలనేసి ఆ మైండ్తో పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు ఒక వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు అది ఆయన తెలియపరచాలన్న నా తప్పును ప్రయత్నాన్ని ఆపుతున్నారు సో కాని మనోజ్ విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని మీరు చెప్తున్నారు కానీ అంతర్గతంగా ఈ ఆస్తి వివాదాలే వివాదాల కారణమని చెప్పి ప్రచారం జరుగుతుంది అది కూడా తెలుసండి మనోజ్ అరగడనే ఇచట ఏం తప్పకుండా అండి కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు సో అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం ప్రెస్ మీట్ ముందుకు రావడమా రిలీజ్ చేయడమా

కారణం అంటారా అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు మా నాన్న అయితే కాదండి మా నాన్న దేవుడు ఆయన ఏదైతే చూస్తున్నారు మీరు అగ్రెషన్ అది ఆయన కాదు మా నాన్నగారికి